హలో అండి, అందరికీ ఏకాదశి పండగ శుభాకాంక్షలు అండి. హ్యాపీ ఏకాదశి. ఏకాదశి రోజైతే మా ఇంట్లో పూజ అయితే నేను ఇలా చేసుకున్నానండి. ఇంకా ఆ గోవిందునికి ఇష్టమైన గోవిందనామాల పిండి దీపం అయితే వెలిగించానండి. ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రం అయితే చదువుకోవాలి అని చెప్తారండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు. మరి మీకు ఎవరికైనా ఏకాదశి వ్రతం, ఒక పొద్దులు, ఉపవాసాలు అన్నట్టుగా ఉన్నాయా? నాకైతే ఏమీ లేవండి. ఇంకా పూజ అంతా చక్కగా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా పటాలన్నీ తుడిచి శుభ్రంగా అన్నీ తోమేసుకున్నానండి. కూరాడు కుండతో సహా మొత్తం కడిగి ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇంకా గంధం బొట్లు, పసుపు, కుంకుమలు అన్నింటితో అయితే అలంకరించుకున్నానండి. ఇంకా శయన ఏకాదశి అని, ఏకాదశి పండగ అని అంటారండి. ఇంకా ఉగాదితో ఉడిగిన పండుగలు ఏకాదశి పండుగతో మొదలవుతాయని, ఇంకా ఇప్పటి నుంచి వరుసగా అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయని అయితే చెప్తారండి వెనకటి నుంచి పెద్దలైతే. ఇంకా మా తెలంగాణ వైపు అయితే కూరాడకుండా స్పెషల్ అని అయితే చెప్పాను కదండి. ఇలాంటి పండగ సమయాల్లో కూరాడకుండను పూజించి చక్కగా ఇలా దీపధూప నైవేద్యాలు అయితే పెట్టాలండి. ఇంకా ముందు రోజే పని ఇలా చేసి పెట్టుకుంటే అయితే సులువైపోతుందండి. ఇంకా స్టవ్ అంతా కడిగి స్టవ్ కింద ఇలా ముగ్గులు వేసి అయితే పెట్టుకున్నాను. స్టవ్ కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి ఉంచుకున్నానండి. ఇంకా ఏదైనా పండుగలు అవి ఇవి ఉన్నప్పుడైతే ఇలా మనం ముందు రోజు నైటే అన్నీ శుభ్రం చేసి పెట్టుకుంటే పని అయితే తేలిక అవుతుందండి. నేనైతే అలాగే చేసుకుంటానండి. ఇంకా రాత్రి భోజనాలు అయిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ అయితే శుభ్రంగా తోమి ఇలా బోర్లించి అయితే పెట్టానండి. మరుసటి రోజుకు ఇంకా పని అయితే సులువవుతుందని. ఇంకా మొహర్రాము, ఏకాదశి పండుగ రెండు ఒకే రోజు వచ్చాయి కదండి. ఇంకా రెండు షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి, మా నడిపి అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఇలా మా గల్లీ మొత్తం వచ్చి ఇంకా మొక్కులు కానుకలు అన్నీ అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా పొలం పనులకు వెళ్ళిన ఇంకా వాళ్ళైతే వచ్చారండి. ఇంకా అందులో మా తోటి కోడళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఆటోలోనైతే ఇంకా సరదాగా ఉంటుందని అలా తీసేసానండి. ఇంకా మనమైతే ఇప్పుడు పిండి వంటలు అయితే చేసుకుందామండి. మరి పండగ అంటేనే పిండి వంటలు కదా. ఇదైతే కారపూస పిండి కొంచెం పక్కన తీసి పెట్టామండి. ఇంకా మిర్చి బజ్జీలు వేసుకుందాము అన్నట్టుగా అందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి, బియ్యం పిండి వేసి ఇంకా మనం వంట సోడా కూడా వేసి కొన్ని వాటర్ వేసుకొని పల్చగా కలుపుకోవాలండి. మనం మిర్చీలు వేసుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా ఇలా చేయితో జారిస్తే ఇట్లా జారులాగా ఉంటే మనకు మిర్చీలు చక్కగా పడతాయండి. ఇంతే అండి. అందులో ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లి నీళ్ళు, జీలకర్ర వెల్లుల్లిపాయ దంచి ఇంకా వడగట్టిన నీళ్ళు అయితే పోసిన పసుపు అంతే అండి. ఇంకా గరం మసాలా కూడా వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది అంటే కొంచెం ఉప్పు కూడా వేసానండి. ఇంకా మిర్చీలన్నీ ఇలా చీల్చి పెట్టుకున్నాను. ఇంకా మిర్చీలు వేయగానే మిగిలిన పిండిలో ఆనియన్స్ వేయడానికి అన్నట్టుగా ఇంకా ఆనియన్ కూడా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇందులోంచి అయితే గింజలు తీయలేదు. ఇంకా గింజలు ఉంటేనే రుచిగా ఉంటాయని అయితే మా మామయ్య అయితే వద్దని చెప్పిండు. ఇంకా అందుకే తీయలే. ఇంకా ఆనియన్ పకోడీకి అయితే కారం తక్కువ అవుతుంది, మిర్చిలో ఉంటుంది కాబట్టి కారం అవసరం లేదు. ఆనియన్ పకోడీకి అయితే కారం అవసరం అని అయితే పక్కన పెట్టి అయితే రెడీగా ఉంచుకున్నానండి. ఇంకా మిర్చీలు అయితే నేనైతే వేసేస్తున్నానండి. ఇలా ఒక్కటొక్కటిగా పిండిలో ముంచుకుంటూ కాగుతున్న నూనెలో వదలాలండి. ఇంతే అండి. చక్కగా రెండు వైపులా ఇలా పుల్లతో అటు ఇటు మరల్చుతూ కాల్చుకుంటే వేడి వేడి మిర్చి బజ్జీలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా మరి మూకుడు పెట్టిన ప్రతిసారి అయితే మిర్చి బజ్జీలు చేయడం అయితే కంపల్సరీ అండి. ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా మిర్చీలు వేయగానే మిగిలిన పిండిలో అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కారం వేసి కలిపి ఇంకా పకోడీలాగా వదులుకోవడమేనండి ఇంకా నూనెలో. అంతే అండి. వేడి వేడి పకోడీలు మిర్చి బజ్జీలు అయితే రెడీ పోయాయండి. టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా. ఇంకా మా వాళ్ళైతే ఒక పక్కన లాగించేస్తున్నారండి వాటిని. ఇంకా ఇప్పుడైతే పకోడీలు కూడా వేసేసానండి. మరి ఇంకా మనం ఇప్పుడైతే కారం పూసకి పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం రండి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి మూడు కలిపి దంచుకోవాలండి. శనగపిండిని జల్లించుకోవాలి, ఉండలు లేకుండా జల్లించుకొని అందులో పసుపు, ఉప్పు, కారం ఇలా జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు కలిపి దంచినవి ఇట్లా వాటర్ కలిపి జాలితో వడబోసుకోవాలండి. ఇంతే అండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర కలిపిన నీళ్లు వేసి చక్కగా ఇలా పల్చగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇంకా ఆ కారం పూస బిళ్ళలు అయితే ఉంటాయి కదండి, ఇంకా అందులో వేసి వేడి వేడి నూనెలో కాగుతున్నప్పుడు ఒత్తుకోవాలండి. ఒత్తుకొని కాల్చుకొని రెండు వైపులా తిరిగేసి కాల్చుకుంటే కమ్మ కమ్మని వెంట్రుకల లాంటి సన్నని కారపూస అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే మనం బియ్యం పిండితో మురుకులు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇంకా బియ్యం పిండి వేసుకొని అందులో నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత క్రిస్పీ క్రిస్పీగా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంక ఇందులోకైతే నేను ఒక 50 గ్రాముల వరకు కేజీ బియ్యం పిండికి ఒక పావు కేజీ నువ్వులు, ఒక 50 గ్రాముల ఓమ, జీలకర్ర నీళ్ళలో కడిగి ఇసుకేమీ లేకుండా గాలించి అయితే అందులో వేసానండి. ఉప్పు అంతే. నువ్వులు, ఉప్పు, ఓమ, జీలకర్ర, వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయ అవసరం లేదండి. బియ్యం పిండి మురుకులు టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటాయండి. ఇంకా చక్రాల గిద్దెలు అంటారు కదండి, ఇంకా మురుకుల గొట్టం, వాటిల్లో ఈ పిండిని వేసి ఇంకా ఒత్తుకోవడమేనండి. ఇలా వేడి వేడి నూనెలో, కాగుతున్న నూనెలో ఇలా ఉంటాయండి ఇంకా మురుకుల గొట్టాలని. ఇంకా అచ్చులు అందులో రకరకాలు ఉంటాయి. మేమైతే ఈ లావుపాటి కారపూస లాంటి అచ్చు అయితే వేసుకొని ఇంకా అలా అందులో పిండి నింపేసి అయితే వేడి వేడి నూనెలో వేసి కాల్చుకున్నాము. ఇంతే అండి, కమ్మ కమ్మని క్రిస్పీ క్రిస్పీ మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. మరి కారం పూస మురుకులు ఎలా చేయాలో ఇంకా మీ అందరికీ అయితే చక్కగా తెలిసిపోయింది కదండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ మీరు కూడా చేసుకొని ఇంకా టేస్ట్ ఎలా ఉందో ఇంకా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. క్రిస్పీ క్రిస్పీగా ఎమ్మి ఎమ్మీగా మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా మేమైతే ఇలా దొడ్డు కారపూస బిళ్ళతోనే చేసుకుంటాం. ఇంకా మురుకుల గొట్టం కూడా ఉంటుంది, అందులో అయినా వేయచ్చు, రిబ్బన్ లాగా ఉంటుంది. దేంట్లో వేసినా కానీ వచ్చేస్తుందండి. పిండి కలపడం అయితే ఇంతే అండి. ఉంటానండి మరి నెక్స్ట్ వీడియోలో.